కోస్తాలోని ప్రసిద్ధిగాంచిన వైద్యాలయం గుంటూరు ప్రభుత్వ సమగ్ర ఆసుపత్రికి సరికొత్త సౌకర్యాలు చేకూరాయి. ఆసుపత్రిలో నూతనంగా ఏర్పాటు చేసిన ఇరవై పడకల అధునాతన ఐసీయూను రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని ప్రారంభించారు. కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర వైద్య విద్యా సంచాలకులు వై నరసింహులు దూరదర్శన్తో మాట్లాడారు.
మరి నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి మన మేయర్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మన ఇన్ఛార్జ్ గురి గారికి, అలాగే మా డిఎంఈ గారికి, మా సూపరింటెండెంట్ గారికి, మా డిఎంహెచ్ఓకి, మా ప్రిన్సిపల్కి అండ్ ఇక్కడ విచ్చేసినటువంటి మా హెల్త్ స్టాఫ్ అందరికీ, అలాగే మీడియా మిత్రులకి, ఇక్కడ వర్క్ చేస్తున్నటువంటి మా హెల్త్ ఫ్యాకల్టీ అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. ఆ, చాలా సంతోషం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మనం చూస్తున్నట్టయితే మన గుంటూరు జీజీహెచ్, మన మెడికల్ కాలేజ్ కి సంబంధించి మనము ఐదు వందల కోట్లతో నాడు నేడులో భాగంగా మరి మన జీజీహెచ్ ని ఏ విధంగా దినదిన అభివృద్ధి మనం చూస్తా ఉన్నాం, ఏ విధంగా కూడా దీన్ని ప్రోగ్రెస్ చేస్తున్నామో మాతో పాటు మీ అందరూ కూడా చూస్తా ఉన్నారు. సో దీంట్లో భాగంగానే మనం చూసినట్టయితే ఈ రోజు twenty four bedded I C U, advanced I C U మనం ప్రారంభించుకోవడం జరిగింది. సుమారు మూడు కోట్ల వ్యయంతో దీన్ని ప్రారంభించుకోవడం జరిగింది. లైక్ వైజ్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ తో మనకి సిఎస్ఆర్ డొనేషన్స్ కూడా ఇచ్చి సపోర్ట్ చేయడం జరిగింది. మరి ఈ రోజు ఒక చక్కటి ఈ అడ్వాన్స్ ఐసీయూని మనం ప్రారంభించుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఆ, ఏ మాత్రం కూడా కార్పొరేట్ హాస్పిటల్స్ లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ కి ఏ మాత్రం కూడా తీసుకోకుండా ఉన్నటువంటి ఈ అడ్వాన్స్ ఐసీయూని మనం ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు కూడా ఇక్కడికి వచ్చేటువంటి పేషెంట్స్ అందరికీ చాలా చక్కగా ఇది ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. అలాగే మీరు చూసినట్టయితే మన జగనన్న ప్రభుత్వం వచ్చాక ఈ హాస్పిటల్ రూపురేఖలు, అలాగే సర్వీసెస్, ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ అందుబాటులో ఉండడం కానీ, ఇక్కడ మనం ఇస్తున్నటువంటి ఫెసిలిటీస్ కానీ, ఇక్కడ మనం అందుబాటులో తీసుకొచ్చినటువంటి అన్ని రకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అండ్ సేవలు కావచ్చు, ఏ విధంగా మనం ఇంప్రూవ్ చేస్తాము, ఏ విధంగా స్ట్రెంగ్తన్ చేస్తాము, ఒకప్పటికి ఇప్పటికి కూడా ప్రతి పేషెంట్ దూరం నుంచి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మునుపటి కంటే కూడా మన జగనన్న ప్రభుత్వం వచ్చాక చాలా చక్కగా డాక్టర్లు చూస్తున్నారు, బాగా పట్టించుకుంటున్నారు, మాకు ఉచితంగా మందులు ఇస్తున్నారు, మాకు కావాల్సినటువంటి టెస్టులు కావచ్చు, మాకు కావాల్సినటువంటి ఎక్స్రేస్ కావచ్చు, అన్ని కూడా ఇక్కడే చేస్తున్నారు. మరి క్షేమంగా మమ్మల్ని చూసుకుంటున్నారు అని చెప్పి మరి ఏ విధంగా ఒక సాటిస్ఫాక్షన్ అనేది మనం ప్రజల నుంచి వింటున్నామో అదే ఒక మార్పు చిహ్నం, ఒక మంచి మార్పుకు మన ప్రభుత్వం నాంది పలికిందని చెప్పొచ్చు. మరి ఈ రోజున ఇది మనం ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మనము ఈ పీజీ హాస్టల్స్ కి అండ్ ఎక్విప్మెంట్ సంబంధించి కూడా అవి కూడా ఫిఫ్టీ క్రోర్స్ మనం దానికి ఖర్చు చేస్తా ఉన్నాము.